అన్నదాతలకు నమస్కారం. మీరు రైతా లేదా వ్యవసాయ ఉత్పత్తులతో వ్యాపారం చేయాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇంతకీ మీకు స్పిరులినా గురించి తెలుసా? తెలిసిన వాళ్ళ వరకు ఓకే, ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే గనక క్లియర్గా తెలుసుకోండి. దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, అసలు ఏంటి స్పిరులినా అని ఈ వీడియోలో చెప్తాను. స్పిరులినా ఇది ఒక నాచు జాతికి చెందిన మొక్క. నీటి మీద పచ్చటి పాచి పొరలా తేలియాడుతూ ఉంటుంది. ఇది ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్ తో నిండిన సూపర్ ఫుడ్. మన ఆరోగ్యానికి చాలా ఉపయోగపడే ఆహారం ఇది. దీన్ని చూస్తుంటే మీకు ఒకటి అనిపించవచ్చు, అసలు ఈ నాచు ఏంటి, దీన్ని ఎందుకు ఉపయోగిస్తారు, దీనివల్ల మన శరీరానికి కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి అని. స్పిరులినాను మెడిసిన్, స్కిన్ కేర్, ఫుడ్ ఇండస్ట్రీలలో ఎక్కువగా వాడుతున్నారు కాబట్టి దీనికి మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. సాధారణ ఆహారాలతో పోలిస్తే ఈ స్పిరులినాలో ప్రోటీన్లు ఎక్కువగా, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. కాబట్టి ఇది మన ఒంటికి మంచి ఎనర్జీని, ఇమ్యూనిటీని పెంచే ఆహారం. అందుకే ఆరోగ్య ప్రియులు, గేమర్స్, వ్యాయామం చేసే వాళ్ళు వాళ్ళ ఫుడ్ లో ఈ స్పిరులినాను చేర్చుకుంటున్నారు. వరల్డ్ వైడ్ మార్కెట్ లో స్పిరులినా సప్లిమెంట్స్, పౌడర్లు, టాబ్లెట్లు బాగా అమ్ముడవుతున్నాయి. సో దీన్ని ఆసరాగా చేసుకొని స్పిరులినా ఫార్మింగ్ గనక స్టార్ట్ చేసి దాని నుంచి బిజినెస్ చేస్తే గనక మంచి ఆదాయాన్ని సంపాదించవచ్చు. సో ఈ ఛాన్స్ ని ఏ మాత్రం మిస్ చేసుకోకుండా రైతులు వ్యవసాయం చేసి మంచి ఆదాయాన్ని సంపాదించవచ్చు. మరి ఈ స్పిరులినాను పండించడానికి ఎంత పెట్టుబడి అవుతుంది? ప్రభుత్వ మద్దతు ఏమైనా ఉంటుందా? ఈ సాగుకు ఎంత స్థలం కావాలి? వాతావరణం ఎలా ఉండాలి? అసలు దీన్ని ఎలా పండించాలి? మార్కెటింగ్, ఎగుమతుల విషయం ఏంటి? ఇలా దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సమాచారం నా సొంతగా నేను చెప్పేది కాదండి. ఎవరైతే అనుభవజ్ఞులైన రైతు రమేష్ గారు ఉన్నారో, వ్యవసాయం చేస్తున్నారో స్పిరులినా ఫార్మింగ్, వాళ్ళు మీకు క్లియర్గా చెప్తారు. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా లేదా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉన్నా Boss Wallah Farming Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోనికి వెళ్ళిపోదాం. హాయ్, హలో, నమస్తే, welcome to Boss Wallah Farming Telugu channel. నేను మిస్ Sirisha Kandula.
మనమే కనుక ఇదే విధంగా సెటప్ చేయాలంటే ఎంత ఖర్చు అవుతుందో మాట్లాడుకుందాం. సార్ నేనే ఉన్నా, నాకంటూ ల్యాండ్ ఉంది, ఓన్ ల్యాండ్. నేను ఈ విధంగా సెటప్ చేసుకోవాలంటే ఎంత డబ్బు అవసరం?
మీరు ఇదే యూనిట్ అంటే ఇంతలోనే అలా నేను లేదండి, టెన్ థౌసండ్తో కూడా స్టార్ట్ చేయొచ్చు. సో మీ ఇంటి పైన టెర్రస్లో కూడా స్టార్ట్ చేయొచ్చు అనమాట.
అవునా?
యా, మీరు అంటే జస్ట్ పాండే కదా.
ఓ
ఇప్పుడు నేను వన్ థర్టీ ఫీట్ పెట్టాను కాబట్టి నాకు థర్టీ కేజెస్ వస్తుంది. మీరు జస్ట్ టెన్ ఫీటే పెట్టారంటే మీకు వన్ కేజీ రావచ్చు. మీకు వచ్చే ఈల్డింగ్ మారుతుంది అంతేగాని మీకు క్వాలిటీ ఏం తగ్గిపోదు కదా.
ఓకే.
సో మీరు టెన్ థౌసండ్తో కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీ నేను పెట్టింది పాండ్ వచ్చేసరికి నాకు around four point five to five lakhs అయింది. సో మీరు మీకు ఉన్న బడ్జెట్తో ఇప్పుడు నేను నాకు ఫోర్ ల్యాక్స్ ఉంది కాబట్టి నేను టూ పాయింట్స్ పెట్టుకున్నా. అదే నా ఇక్కడ two lakh four two lakhs two and half lakhs ఉంటే నేను ఒకే పాయింట్ పెట్టుకుంటా అట్లా. సో ఇప్పుడు ఇనిషియల్గా ఇంతకుముందు మనకి లోన్స్ ఏవి వచ్చేవి కాదు.
బట్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మోడీ వల్ల ముద్రా లోన్ అని ఒకటి, అండ్ ఇంకొకటి ఏంటంటే మీ డిస్టిక్ లెవెల్లో డిస్టిక్ ఇండస్ట్రియల్ సెంటర్ అని ఒకటి ఉంటుంది, ఎవ్రీ డిస్టిక్లో ఉంటుంది.
హ్మ్. ఓకే. హుహు.
సో వాళ్ళు కూడా లోన్ ప్రొవైడ్ చేస్తున్నారు స్పైరులినాకి.
హుహు.
సో వాళ్ళు అరౌండ్ టెన్ ల్యాక్స్ దాకా చేస్తున్నారు, ఇంక్లూడింగ్ సబ్సిడీ.
ఓకే.
సో అది కూడా మీరు చేయొచ్చు, because it's ఇది అగ్రికల్చర్ సెక్టార్ కింద వస్తుంది కాబట్టి మీకు ట్రై చేయొచ్చు, డెఫినెట్గా లోన్స్ వస్తాయి.
సో మీకు దేని దేనికి ఎంత ఖర్చయింది?
ఇప్పుడు నాకు ల్యాండ్ ఉంటే మీకు ల్యాండ్ ఉంటే మీకు ప్రాబ్లం లేదు, బట్ ఇన్ కేస్ ల్యాండ్ లేకపోతే అది లీజ్ తీసుకోవాలి.
హ్మ్.
అండ్ నాకు కన్స్ట్రక్షన్ వరకు అరౌండ్ ఒక వన్ ల్యాక్ ఏమో అయింది, ఓన్లీ వాల్స్ కన్స్ట్రక్షన్ వరకు.
ఓకే. హుహు.
Because స్క్వేర్లో తీసుకెళ్ళాలి కాబట్టి ఆ మెజరింగ్కి ఆ టైం ఎక్కువ తీసుకుంది. And at the same time sheet వచ్చేసరికి నాకు ఒక square feet around eleven rupees ఏదో పడింది.
హుహు.
And it was costed me around one lakh twenty thousand thirty thousand.
Okay.
So అది కాకుండా ఆల్ the machinery నాకు ఒక అది కూడా ఒక సెవెంటీ థౌసండ్ దాకా అయ్యింది మొత్తం ఆ machinery and timer machines, because అది టైమర్ ప్రకారం రొటేట్ అవుతుంది కాబట్టి ఈ టైమర్స్ ఇంకా మిగిలిన మోటార్స్ ఇవన్నీ కలిపి అరౌండ్ ఒక సెవెంటీ థౌసండ్ దాకా అయింది.
ఫ్యాన్. హుహు. హుహు.
అపార్ట్ ఫ్రమ్ that మనకి మనం కొన్ని లైసెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది, ఎఫ్ఎస్ఎస్ఐ లైసెన్స్, వీటికి కొంచెం కాస్ట్ అయింది అనమాట.
హుహు. హుహు.
సో అవి కాకుండా మనము కల్చర్ తీసుకురావాలి ఇనీషియల్గా.
హుహు.
సో సీడ్ సీడ్ ఏదైతే తీసుకొస్తామో అది రిలీజ్ చేయాలి.
హ్మ్.
సో వాటి కాస్ట్ ప్లస్ మనకి ఇంకా ఈ ఫిల్టరింగ్ యూనిట్ ఏదైతే ఉంది ఇది కొంచెం నాకు ఎక్కువ అయిందనమాట.
హుహు.
సో నెక్స్ట్ టైం సో ఎందుకంటే ఫిల్టరింగ్ యూనిట్ మనం ఏంటంటే టైల్స్తో వాటితో చేస్తే అగైన్ కన్స్ట్రక్షన్ చేయాలి, దాని మీద టైల్స్ అంటించాలి.
దీనికా? హ్మ్.
నువ్వు నేనేంటంటే కడప బ్లాక్ లైమ్ స్టోన్ అని అంటారు, దాన్ని యూస్ చేసి, ఎందుకంటే వాటర్ ఫ్లో అవుతూ ఉంటాయి కాబట్టి అక్కడ వాటర్ అక్కడ వేరే ఆల్గే డెవలప్ అవ్వకూడదు, వచ్చిన వాటర్ వచ్చినట్టు వెళ్ళిపోకూడదు.
హుహు. హుహు.
సో మనం ఏదైనా సిమెంట్తో కట్టామంటే అక్కడ స్టాగ్ అవుతుంది.
ఉంటుంది.
సో అందువల్ల నేను దీనికి వెళ్ళాను అనమాట. సో అది ఒక వన్ ల్యాక్ దాకా అయింది.
హుహు.
సో కంప్లీట్ అలా ఒక ఫైవ్ ల్యాక్స్లో అయిందన్నమాట. మీకు చిన్నదిగా స్టార్ట్ చేసుకోవాలి అంటే మీరే ఓన్గా ఒక అజోలా బెడ్ లాంటిది ఏదైనా కొనుక్కొని ఇంట్లో స్టార్ట్ చేయొచ్చు.
హుహు.
సో మీరు ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్లో కూడా స్టార్ట్ చేయొచ్చు, అకార్డింగ్ టు your budget మీరు ప్లాన్ చేసుకోండి అట్లా.
హ్మ్. సో ఈ మెషిన్స్ ఉన్నాయి కదా! ఫ్యాన్స్ ఆటోమేటిక్ కదా ఇవి? అవి?
యా ఆటో అవి మిషన్ జస్ట్ వాటి రొటేషన్ ఉంటుందండి.
హుహు.
మనం ఏంటంటే దానికి అటాచింగ్ ఒక టైమర్ సెట్ చేస్తాం, టైమర్ మిషన్ అలాట్ చేస్తాం.
హుహు.
అంటే ఆ మనం ఆ టైమర్లో ఏదైతే టైం సెట్ చేస్తామో, ఎంతసేపు తిరగాలి, ఎంతసేపు స్ట్రక్ అవ్వాలి అని దాన్ని బట్టి అది తిరుగుతుంది అనమాట. అట్లా
సో మనం స్పెషల్‌గా వచ్చి స్విచ్ ఆన్ చేయడం ఏముండదా?
ఏముండదు, మేము మార్నింగ్ హార్వెస్ట్ అయిపోగానే ఆన్ చేసి వెళ్ళిపోతాం, మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకుంటాం.
వేరే. హుహు.
సో ఈ గ్యాప్లో మనం అదే ఆటోమేటిక్ రొటేట్ అవుతుంది, అదే ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది.
అండ్ దాంతో పాటు ఈ మెషిన్స్ ఉన్నాయి కదా! ఏంటివి?
సబ్మర్సిబుల్ పంప్స్
ఆ! దానికి ఎంత ఖర్చయింది? అవి అసలు ఎక్కడ దొరుకుతాయి?
అవి నార్మల్ ఈ ఈ ఏరియేటర్స్ ఏదైతే ఉందో మన ఇంత గేర్ బాక్స్ ఫ్యాన్స్ రొటేషన్కి అది కొన్ని స్పెసిఫిక్ స్పెసిఫిక్ షాప్స్లోనే దొరుకుతుంది.
హ్మ్.
నేనేంటి అంటే గోద్రేజ్ వాళ్ళు వాళ్ళ దగ్గర కస్టమైజ్డ్ చేయించుకున్నాను అనమాట.
ఓకే.
సో మీరు జనరల్గా ఇక్కడ గోద్రేజ్ కానీ క్రాంప్టన్ కానీ ఇలా ఎక్కడైతే మోటార్స్ కంపెనీస్ ఉంటాయో అన్ని షాప్స్ డీలర్షిప్లో కాకుండా అసెంబ్లీ యూనిట్స్ అని మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అని కొన్ని ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళి నాకు ఇలాంటి కస్టమైజ్లు కావాలి అలా అని చేసుకోండి. ఇప్పుడు రొయ్యల చెరువుల్లో చేపల చెరువుల్లో తిరుగుతుంటాయి, అవి స్పీడ్గా తిరుగుతుంటాయి.
అవును. అవును. అవును.
అవి ఏంటంటే అది ఆర్పిఎం ఎక్కువ, it's around two hundred R P M ఏమో ఉంటుంది. మనది జస్ట్ ఫైవ్ ఆర్పిఎం, చాలా స్లోగా రొటేట్ అవుతుంది.
ఓకే.
సో ఆ స్పీడ్ని తగ్గించాలి అంటే మనం కొంచెం కస్టమైజ్ చేయాలి దాన్ని. సో నేను గోద్రేజ్ వాళ్ళతో మాట్లాడి కస్టమైజ్ చేయించుకొని స్టార్ట్ చేశాను. ఈ సబ్మర్సిబుల్ మోటార్స్ అంటే ఎక్కడైనా ఏ మోటార్ అయినా యూస్ చేయొచ్చు మనం. వాళ్ళ సబ్మర్సిబుల్ మోటార్ అనేది కానీ ఎక్కడైనా ఇస్తారు.
ఓకే. సార్ దాంతోపాటు రిజిస్ట్రేషన్ కావచ్చు, పర్మిషన్స్ కావచ్చు, లైసెన్స్ కావచ్చు, ఏమన్నా తెచ్చుకోవాలా?
ఇది అగ్రికల్చర్ సెక్టర్ అండి. దీంట్లో మీకు ఏ లైసెన్స్ అవసరం లేదు, ఏది అవసరం లేదు. అంటిల్ మీరు ఒక ఇంకొకరికి ఇస్తున్నారు అనగా, అంటే వేరే మిడిల్ మ్యాన్కి ఇచ్చేస్తున్నారంటే, ఇప్పుడు మీరు ప్యాడీ కల్టివేట్ చేస్తే మీకు ఏ లైసెన్స్ కావాలి. అలాగే ఇప్పుడు మీరు ప్యా ఇప్పుడు నేను అంతే కల్టివేట్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చేసే పని అయితే నాకు ఏ లైసెన్స్ అవసరం లేదు. బట్ ఇన్ కేస్ మీరు ప్యాడీని మీరే రైస్ బ్యాగ్ ప్యాక్ చేసి సేల్ చేస్తుంటే మీకు ట్రేడింగ్ లైసెన్స్ అని లైసెన్స్ కావాలి.
ఓకే.
అంటే మీరు కల్టివేట్ చేసి ఇచ్చేదానికి ఏ లైసెన్స్ అవసరం లేదు. But when you are processing the food అప్పుడు మీకు లైసెన్స్ అనేది కావాలి. ఇప్పుడు నేను కల్టివేట్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చేస్తే నాకు ఏ లైసెన్స్ అవసరం లేదు. But when you are processing it, when you are packing in a packet and if you are selling, అంటే మీరే ప్యాక్ చేసి మీరే సెల్ చేసుకుంటే మీకు డెఫినెట్గా ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ కానీ ట్రేడ్ లైసెన్స్ అని ఇలా కొన్ని లైసెన్సెస్ కావాల్సి ఉంటుంది.
మీరేం తీసుకున్నారు లైసెన్స్?
నేను ఎఫ్ఎస్ఎస్ఐ తీసుకున్నాను, ఐఏఎస్ అని ఫుడ్ ఫిషెస్కి, ఐఓఎస్ అనేసి ఇలా డిఫరెంట్ త్రీ ఫోర్ లైసెన్సెస్ తీసుకున్నాను. దాంతోపాటు మనం మన ఫస్ట్ క్రాప్ని మనం టెస్టింగ్కి పంపిస్తాం, Protein test.
ఓకే.
So ఇది మేజర్ రోల్ ప్లే చేస్తుంది. అంటే మీ రేట్ ఎంతకు పోవాలి అనేదాన్ని, అంటే మీ ప్రోడక్ట్ కేజీ ఎంతకు పోవాలి అనేదాన్ని మీ ప్రో ప్రోటీనే డిసైడ్ చేస్తుంది. If you మీకు ఒక మంచి ఫార్ములా, మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ వాడితే మీకు మంచి ప్రోటీన్ వస్తుంది. సో మనకి ఎంత ప్రోటీన్, ఆ ప్రోటీన్ కూడా టెస్ట్ చేయించాం. అది చాలా దగ్గర ప్రోటీన్ టెస్ట్ ల్యాబ్ సెంటర్స్ అని చాలా ఉంటాయి. మనకి సిఏ ఉంటారు కదా, చార్టెడ్ అకౌంటెంట్స్, వాళ్ళకి చెప్తే నాకు ఈ లైసెన్స్ కావాలి అని వాళ్ళే అప్లై చేసి ఇస్తారు. That's very easy.
okay.
So ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది అనమాట, మొత్తం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు.
సో ఏమన్నా కట్టాలా డబ్బులు?
ఒక్కొక్క లైసెన్స్కి అరౌండ్ టూ థౌజండ్ అలా ఛార్జ్ చేస్తారు, depend on license and area that you have. Trade license అనేది ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉంటుంది, స్టేట్ స్టేట్కి మారుతుంది. సో అట్లా మీకు స్టేట్లో మీకు ఒకటి ఉంటుంది, నాకు ఒకటి ఉంటుంది అట్లా.
సో మీలా చేసుకోవాలంటే ఒక ఫైవ్ సిక్స్ ల్యాక్స్ ఉండాలి.
యా అవునండి.
సో అందరి దగ్గర అంత డబ్బు ఉండకపోవచ్చు. లోన్స్ వస్తాయా?
అదే అండి, లోన్స్ ఇప్పుడు ఇంతకు ముందు వచ్చేవి కాదు, బట్ ఇప్పుడు వస్తున్నాయి. సో మీరు లోన్స్ కూడా తీసుకోవచ్చు, ఈ ముద్ర లోన్స్ అని. ఇప్పుడు నేను చెప్పాను కదా, డిస్టిక్ ఇండస్ట్రియల్ సెంటర్స్లో మీకు లోన్స్ వస్తాయి, అలా కూడా మీరు లోన్స్ తీసుకోవచ్చు.
సో నేనే ముద్ర లోన్ తీసుకు అప్పుడు ఏం చేయాలి? ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రిపేర్ చేయాలి కదా అసలు.
ఇప్పుడు నేను మీకు చెప్పాను కదండి, లెవెలింగ్ ఎంత అవుతుంది మీరు ఫస్ట్ అడగండి డోజర్కి, ఈ ఏరియాని నాకు లెవెలింగ్ చేయడానికి ఎంత అవుతుంది, ఈ మీ నేను ఎంత పాండ్లో కన్స్ట్రక్ట్ చేసుకుందాం అనుకుంటున్నా, ఆ పాండ్కి కన్స్ట్రక్షన్ ఎంత అవుతుంది ఒక సివిల్ వర్కర్ని అడగండి, అది ఎంత స్క్వేర్ ఫీట్ వచ్చిందో షీట్ అతన్ని కలవండి, ఇప్పుడు నాకు హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ వచ్చింది, నేను చెప్పినట్టు నాకు స్క్వేర్ ఫీట్ లెవెన్ రూపీస్ పడింది. సో నాకు హండ్రెడ్ స్క్వేర్ ఫీట్కి ఎంత అవుతుందో క్యాలిక్యులేట్ చేయండి.
హ్మ్. హుహు.
తర్వాత కల్చర్ వాళ్ళ దగ్గర లైసెన్స్ అంటే వాళ్ళ దగ్గర ఎంత అవుతుంది అది తీసుకోండి.
హ్మ్. హుహు.
సో అలా అన్నీ మీరు వర్కౌట్ చేసుకొని మీకు ఎంత సబ్మిట్ చేయడమే బ్యాంక్కి. సో సీడ్ అనేది మీరు ఎక్కడ స్పైరులినా కల్టివేట్ చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగినా ఇస్తారు. ఇప్పుడు నన్ను అడిగినా నేను కల్చర్ ఇవ్వగలను.
హుహు.
కల్చర్ is nothing but ఇప్పుడు నేను పాండ్లో నాకు డైలీ వచ్చేదాన్ని బేబీ కల్చర్ అంటారు.
ఓకే.
సో నేను అలాగే టూ త్రీ డేస్ స్టాప్ చేశాను అనుకోండి కల్చర్ ఇవ్వకుండా, సో అది టూ త్రీ డేస్కి ఏమవుతుందంటే థిక్ అవుతుంది కల్చర్.
హ్మ్. హుహు.
సో దాన్ని మదర్ కల్చర్ అంటారు. సో ఆ మదర్ కల్చర్ని నేను మీరు స్టార్ట్ చేయాలనుకుంటే మీకు ఇస్తాను.
ఓకే.
మీరు ఏ కల్టివేషన్ చేసే స్పైరులినా కల్టివేషన్ చేసే ఫార్మర్ దగ్గరికి వెళ్ళి అడిగినా కల్చర్ ఇవ్వగలుగుతారు.
సార్ సార్ దాంతోపాటు గవర్నమెంట్ సబ్సిడీ అన్నారు కదా! ఇస్తుందని చెప్పి. ఎలా పొందాలి అసలు సబ్సిడీ?
ఇప్పుడు ఇది ఇండస్ట్రియల్, ఇప్పుడు డిస్టిక్ ఇండస్ట్రియల్ సెంటర్స్ అని కొన్ని ఉంటాయండి.
హ్మ్.
దాంట్లో వాళ్ళు ఏంటంటే two point five percent subsidy ఇస్తారు, ఏ బిజినెస్కైనా ఇస్తారు.
ఓకే.
సో మీరు వెళ్ళి మీ స్పైరులినా ప్రాజెక్ట్ అక్కడ సబ్మిట్ చేయగానే వాళ్ళు ఇప్పుడు మీకు ఒక టెన్ ల్యాక్స్ లోన్ అప్రూవ్ చేస్తే ఆ టెన్ ల్యాక్స్లో టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే two twenty two point five lakhs మీకు డిస్ సబ్సిడీ ఇస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
మిగిలిన సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ మీరు రీపే. సో మీరు ప్రాజెక్ట్ సబ్మిట్ చేసేదాన్ని బట్టే ఉంటుంది. అది చాలా లోన్స్ ఈజీగానే వస్తాయి because it's a farming sector కాబట్టి.
గవర్నమెంట్ ఏదైనా స్పెషల్‌గా మనకి సపోర్ట్ is
present అయితే లేదు, because ఆ స్పైరులినా అనేది అంత అవేర్నెస్ ఉన్న ఫుడ్ కాదు ఇండియాలో. ఇప్పుడు మీరు యూఎస్లో యూకేలో చూసుకుంటే మీకు ప్రతి సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది, వాల్మార్ట్ స్టోర్స్లో కూడా దొరుకుతుంది స్పైరులినా క్యాప్సూల్స్. బట్ ఇండియాలో అంత అవేర్నెస్ ఇంకా రాలేదు. In coming very near future ఇంకా చాలా అవేర్నెస్ వస్తుంది. ఇప్పుడు టెర్రస్ పైన మనం ఇలాంటి స్ట్రక్చర్ ఒకటి క్రియేట్ చేయలేం కాబట్టి ఇప్పుడు మీకు అజోలా బెడ్స్ అనేసి, వర్మీ కంపోస్ట్ బెడ్స్ అనేసి, సో అవేంటంటే ఆ షీట్నే ఆల్రెడీ వాళ్ళే ఒక స్ట్రక్చర్ లాగా చేసి ఇస్తారనమాట.
హ్మ్. హుహు.
సో ఆ ఆ స్ట్రక్చర్ని మీరు క్రియేట్ చేసుకొని, అంటే ఆ బెడ్స్, సో ఆ బెడ్స్ని మీరు తీసుకొని మీరు టెర్రస్ పైన పెట్టుకొని దాంట్లో వాటర్ రిలీజ్ చేసి, మీరు టెస్టింగ్ నేను చెప్పిన వాటర్ టెస్టింగ్ రిలీజ్ చేసి మీరు కల్చర్ రిలీజ్ చేయొచ్చు. సో మీకు చిన్న యూనిట్ పెట్టుకుంటారు కాబట్టి మీకు ఇంత పెద్ద ఏరియేటర్స్ ఇలా ఏం అవసరం లేదు.
హ్మ్.
సో మీరేంటంటే ఇప్పుడు వాటర్ ఫ్లో ఫ్లో అవ్వాలి. సో దానికోసం మీరేం చేస్తారంటే ఆక్వేరియంలో ఎయిర్ బబులింగ్ సిస్టమ్ అని ఒకటి బ్లోయర్ అని అంటారు.
ఆహాహాహా!
సో ఆ బ్లోయర్ యూస్ చేయొచ్చు because మీకు టెన్ ఫీటే, సో దాన్ని పెట్టి మీరు మేనేజ్ చేయొచ్చు అనమాట. సో అది మీరు అలా కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు. బట్ అది మీరు మీరు చేసుకొని మీ హోమ్ వరకే, అంటే మీ ఇంటి వరకే అవసరాలకి సరిపోతుంది. సో అట్లా మీరు చేసుకోవాలి అనుకుంటే
హుహు. కమర్షియల్‌గా చేయొచ్చా?
కమర్షియల్గా చేయలేమండి, because మీరు ఎంత టెర్రస్ మీద మనకి ఒక హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉంటుందా అంత. సో ఆ ఆ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ కూడా మనం ప్రాపర్ యూటిలైజ్ చేసుకోలేం. మహా అంటే ఒక టెన్ ఫీట్ పెట్టగలం, అలాంటివి రెండు యూనిట్లు పెట్టగలం.
హ్మ్. హ్మ్.
మీకు టెన్ ఫీట్లో ఎంత వస్తుంది, మీ హోమ్కి సరిపోయే అంతే వస్తుంది. దాన్ని మనం కమర్షియల్గా మార్కెట్ చేయలేం.
కష్టం.
సో మీకు కావాలి అంటే ఓన్గా చేసుకోవాలి. టెర్రస్ మీద ఎవరు చేసుకుంటారు అంటే ఇప్పుడు వాళ్ళ ఇంట్లోకి రిక్వైర్మెంట్ ఉంటే స్పైరులినా వాళ్ళు వాడాలి అనుకుంటే వాళ్ళు క్రియేట్ చేసుకుని వాళ్ళే వాడుకోవచ్చు. బట్ మీరు కమర్షియల్ వేలో వెళ్ళాలంటే డెఫినెట్గా ల్యాండ్ ప్రొక్యూర్ చేసి దాన్ని చేయాల్సిందే.
కమర్షియల్గా కమర్షియల్గా చేయాలంటే ఖచ్చితంగా ఈ విధంగా ల్యాండ్ ఉంటేనే బాగుంటుంది.
బట్ మీకు అగ్రికల్చర్ ల్యాండే కావాలి అలా ఏం లేదండి. మీకు ఎలాంటి ల్యాండ్ అయినా సూటబుల్, because మీరు ల్యాండ్తో ఏం అవసరం లేదు కదా. మనకి మొత్తం షీట్ వచ్చేస్తుంది, మనకి మొత్తం ఓన్లీ వాటర్ మీద డిపెండ్ అయి ఉంటుంది, సన్లైట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీకు ఏ వాటర్ అయినా సరే సెట్ మనకి ఆల్టరేషన్ చేసుకొని చేసుకోవచ్చు. ఎలాంటి ల్యాండ్ అయినా సూటబుల్ అవుతుంది అట్లా.
సార్ దాంతోపాటు వెదర్ ఎలా ఉండాలి అసలు weather?
Weather plays a key role అనమాట దీంట్లో. ఇప్పుడు మీకు ఎంత సన్ ఉంటే అంత బాగా డెవలప్ అవుతుంది కల్చర్. ఇప్పుడు నాకు ఇదే పాండ్లో నా నేను ఇందాక చెప్పినట్టు నాకు సిక్స్టీ కేజెస్ కెపాసిటీ రెండు పాండ్స్ కలిపి. సమ్మర్లో నేను హండ్రెడ్ కేజీస్ కూడా తీసాను, because అప్పుడు ఎక్కువ ఎండలు ఉంటాయి, అప్పుడు ఎక్కువ కల్చర్ వస్తుంది. సో మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇప్పుడు మన నేను తీసుకున్న లూనార్ వెరైటీ ఏంటి అంటే నాకు ఒక ఫిఫ్టీ డిగ్రీస్ టెంపరేచర్ వచ్చినా తట్టుకోగలదు, అలా అని ఒక ట్వంటీ డిగ్రీస్ టెంపరేచర్ వచ్చినా తట్టుకోగలదు. సో మీరు తీసుకునే సీడ్ దాని వెరైటీ ఏంటి, అది ఎంత టెంపరేచర్ తట్టుకోగలదు, అవన్నీ చూసి అప్పుడు తీసుకోవాలన్నమాట. సో అది మీరు స్టార్ట్ చేయండి, దానికి బట్ దాన్ని బట్టి స్టార్ట్ చేయాలన్నమాట ఆ సీడ్ తీసుకునేది అట్లా.
సో ఏమైనా డ్యామేజ్ అవ్వడం ఇలాంటివి ఏమైనా ఉంటుందా?
ఇక డ్యామేజ్ అంటే ఇప్పుడు బేసికల్గా ఏమి ఉండదండి. ఇప్పుడు మనకి వాల్ని బ్రేక్ అయ్యే ఛాన్సెస్ తక్కువ. ఇంకోటి ఏంటంటే మీకు కా మీకు ఎక్కువ డ్యామేజ్ ఎక్కడ అవుతుందంటే ఈ షీట్ బయటకు వచ్చి ఉంటుంది, ఫోల్డ్ అయి ఉంటుంది కదా, అది ర్యాట్స్ కొంచెం డెస్ట్రాయ్ చేస్తుంటాయి. సో అది ఒక్కటే ప్రాబ్లం తప్ప అది మీరు చూసుకుంటే కేర్ఫుల్గా సరిపోతుంది. అది కాకుండా ఎక్స్టర్నల్ డ్యామేజ్ అంటే ఏముండదు.
సో ఎలాంటి క్లైమేట్లో ఈ ఆల్గే కొంచెం చనిపోవడానికి అవకాశం ఉంటుంది?
ఇప్పుడు కం కంటిన్యూస్గా ఇప్పుడు హెవీ రెయిన్స్ ఉన్నాయి, ఒక one one and half month heavy one ten డేస్కి రెయిన్స్కి ఏం కాదు, బట్ మీకు కంప్లీట్గా వన్ అండ్ హాఫ్ మంత్ అలా రెయిన్స్ వస్తున్నాయంటే డెఫినెట్గా డ్యామేజ్ అవుతుంది.
సో ఇది ఇది ఒక రకమైన ఆల్గే, ఆల్గే అంటే జీవి అనుకోవచ్చు.
అవును.
సో వాటికి ఏమైనా ఫుడ్ వేయాలా?
యా, మనము అది గ్రో అవడానికి సన్లైట్ ఉంటుంది, బట్ అది సన్లైట్ సరిపోతుంది, బట్ అది గ్రో అవ్వడానికి మనం కొన్ని మెడిసిన్స్ ఇస్తామన్నమాట. సో బేకింగ్ సోడా లైక్ మనం ఇంట్లో యూస్ చేసేది, సో సోడా బైకార్బోనేట్ అంటారు. సో అలాంటిది ప్లస్ ఇంకా కొన్ని కొన్ని మెడిసిన్స్ మనం ఇస్తామన్నమాట అట్లా. అది depends on your water molecules అట్లా. మనం ఏ వాటర్కి ఆ వాటర్ మారుతూ ఉంటుంది ఫార్ములా.
కొన్ని కొన్ని ఏరియాస్లో చూసుకున్నట్లయితే ఎక్కువగా వర్షాలు ఉంటాయి, కొన్ని కొన్ని ఏరియాస్లో పెద్దగా ఎండ రాదు. లైక్ మన ఇండియాలో చాలా ఏరియాస్ ఉన్నాయి. సో ఎలాంటి ఏరియాలో మంచిది కాదు అని చెప్తారు మీరు?
ఇప్పుడు మీకు సన్లైట్ లే మీకు తెలుస్తుందండి మన ఏరియాలో. ఇప్పుడు బెంగళూరు లాంటి క్లైమేట్కి సూటబుల్ కాదు, because అంత ఎండలు ఉండవు.
బెంగళూరులో కూడా కొన్ని స్టేట్స్లో ఇప్పుడు బళ్ళారి అటు సైడ్ ఎండలు ఎక్కువ ఉంటాయి, అట్లే స్టార్ట్ చేయొచ్చు కర్ణాటకలో. But there are few places like Kolar ఇలాంటి మైసూర్ ఇలాంటి స్టేట్స్ ఇలాంటి ప్లేసెస్లో ఏంటంటే మీకు అంత సన్లైట్ ఉండదు. అలాంటి దాంట్లో మీది కల్చర్ రాదు, మీకు స్టార్ట్ చేయొచ్చు అన్నమాట. మీరు మీకు ఎండలు ఎక్కువ ఉన్న దగ్గరే బాగా కల్చర్ కూడా గ్రో అవుతుంది. వాటర్ బకెట్ లోపలికి ఎలా వాటర్ వెళ్తాయని నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సో అక్కడ అలా వాటర్ లోపల, సో మళ్ళీ ఇలా వాటర్ వచ్చి అది తిరిగి అక్కడికి మళ్ళీ మళ్ళీ రీపాండ్లోకి వెళ్ళిపోతాయి. అక్కడ వాటర్ వచ్చిన తర్వాత మన క్లాత్ ఉంటుంది కాబట్టి క్లాత్ పైన ఇక్కడ దాకా ఫిల్ అవుతుంది వాటర్, ఆల్గే పైన ఇరుక్కుపోతుంది, వాటర్ కింద వచ్చేస్తుంది. కాబట్టి ఇది మన చిన్న పాండ్ అనమాట. సో దీనిలో మళ్ళీ ఆల్ వాటర్ ఇలా వచ్చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఈ పైప్ ద్వారా బేస్ అయ్యి మళ్ళీ పాండ్లోకి వాటర్ వెళ్ళిపోతాయి తిరిగి. సో ఇది ప్రాసెస్ అనమాట, completing harvesting process. So morning మా ఎంప్లాయీ ఫోర్ గానే నేను ఇందాక మీకు చూపించినట్టు ఈ మోటార్ ఎలా అయితే వర్క్ అవుతుందో ఇలా సేమ్ ఈ మోటార్స్ ఆన్ చేసుకున్న తర్వాత ఈ ఆల్గేలో ఈ క్లాత్ మీద ఆల్గే అయితే ఏదైతే నిలుస్తుందో అదంతా రిమూవ్ చేసుకొని మనం మళ్ళీ అప్ అండ్ డౌన్ ఇలా త్రీ టైమ్స్ చేస్తారు. మన మన కెపాసిటీ మనకు వచ్చి, సో వన్స్ మన కెపాసిటీ ఫిల్ అయిపోయిన తర్వాత హీల్ స్టాప్ ఎవ్రీథింగ్. సో మనకి ప్రాసెస్ అంతా ఆఫ్ చేసేసి సో ఈ ప్రాసెస్ అంతా మనం ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే ఒక eight thirty nine o'clock వరకు ఈ ప్రాసెస్ ఉంటుంది. సో దాని తర్వాత he can వెళ్ళిపోతాడు, ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుంటాడు. అండ్ ఈవినింగ్ వస్తాడు. ఈవినింగ్ వచ్చి ఒక సిక్స్ ఓ క్లాక్కి నేను చెప్పాను కదా మోటార్స్ ఆఫ్ చేయడానికి వస్తారని. మోటార్స్ ఆఫ్ చేయడానికి వచ్చినప్పుడు హీల్ do cloth వేసేసుకుంటాడు అనమాట. నైటే క్లాత్ వేసేసుకుంటాడు because morning కొంచెం టైం సేవ్ అవుతుంది అనేసి. సో అంతకు మించి మనకి లేబర్తో పెద్ద work. So everything semi auto automatic సిస్టమే కాబట్టి ఎవ్రీథింగ్ మోటార్సే చూసుకుంటాయి. The only part of employees to collect all the stock from the cloth అంతే. సో స్టోరేజ్ అనేసరికి మనము డ్రై వెట్ని వెట్ సేల్ చేసుకుంటే మనకి స్టోరేజ్ అవసరం లేదు. ఇన్ కేస్ డ్రై మనం దాన్ని డ్రై చేసుకుంటే దాన్ని ఏ డ్రమ్లో అయినా సరే, స్టీల్ డ్రమ్స్ కానివ్వండి, బ్లూ కలర్ ప్లాస్టిక్ డ్రమ్స్ ఉంటాయి, సో దాంట్లో కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు డిమాండ్ లేదనుకోండి, మనమే ఎలా క్రియేట్ చేయాలి?
ఇప్పుడు డిమాండ్ అంటే అంటే అండి ఇది ఒకటే ప్రోటీన్ ఫుడ్ కాబట్టి హెవీ మజిల్ వస్తుంది ఏ అనిమల్కైనా సరే. ఇప్పుడు మీరు ఏ ఏ ఫిష్ కల్టివేషన్ దగ్గరికి వెళ్ళినా, ప్రాన్స్ కల్టివేషన్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళకి ఒక టెన్ కేజీస్ ఫ్రీగా ఇవ్వండి, వాళ్ళని వాడి చూడమని చెప్పండి. వాళ్ళు డెఫినెట్గా వాడిన తర్వాత రిజల్ట్స్ అనేది ఇప్పుడు వాళ్ళకి బల్కీ అవుతాయి. ఎవరైనా సరే ఏ ఫిష్ కల్టివేషన్ ఫార్మర్ అయినా సరే, shrimp cultivation farmer heavy weight పెరగాలని, సో మీకు ఆబ్వియస్లీ ఇది వాడినప్పుడు వెయిట్ పెరుగుతున్నాయి అంటే వాళ్ళు నెక్స్ట్ టైం కూడా మీకు మళ్ళీ మళ్ళీ మీకే ఆర్డర్ పెడతారు. సో అది ఒకలాగా డిమాండ్ చేసుకోవచ్చు. And there are few companies వాళ్ళే మన ప్రోడక్ట్ని తీసుకుంటారు. అంటే ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ యూస్ చేయడానికి కానీ, ఫీడ్ మ్యానుఫ్యాక్చరింగ్లో మిక్స్ చేయడానికి కానీ ప్రోటీన్ కోసం మన స్పైరులినా కొనుక్కుంటారు.
ఓకే.
సో అలాంటి కంపెనీస్ మనం అప్రోచ్ అవ్వచ్చు. ఇప్పుడు ఒక హండ్రెడ్ ఒక థౌజండ్ ఫీడ్ కంపెనీస్తో మనం మాట్లాడితే దాంట్లో ఒక్కరైనా పాజిటివ్గా రెస్పాన్స్ అవుతారు. సో అట్లా మనం మార్కెటింగ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇందాక చెప్పినట్టు ఇన్ని సెక్టార్స్లో వాడతారు స్పైరులినా. ఇవందరు వీళ్ళందరిలో ఎవరిని అప్రోచ్ అయినా సరే తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి.
సో డిమాండ్కి తగ్గ సప్లై ఎలా అందించాలి?
ఇప్పుడు మనకేంటంటే అంటే నేనేం చెప్తానంటే స్టార్టింగ్ మీరు ఎప్పుడైనా సరే స్లోగా స్టార్ట్ చేయండి. సి ఇన్ కేస్ మనకి డిమాండ్ ఎక్కువ ఉందంటే మీరు ప్రొడక్షన్ ఎక్కువ చేయొచ్చు.
అవును.
బట్ మీరు ఇనీషియల్గానే ప్రొడక్షన్ ఎక్కువ చేసేసి డిమాండ్ లేకపోతే ఎక్కడ అమ్మలేరు. సో నేనేం చెప్తున్నానంటే చిన్నదిగా స్టార్ట్ చేసి మీరు స్లో, ఇప్పుడు నేను చెప్పినట్టు స్టార్టింగ్ అలా చేసుకుంటూ మీరు కంపెనీస్ని అప్రోచ్ అవ్వండి. కంపెనీస్ డెఫినెట్గా వాళ్ళు వన్ టన్ కావాలి, టూ టన్స్ కావాలని అడుగుతారు. వాళ్ళు కావాలి అన్నప్పుడు మీరు ప్రొడక్షన్ పెంచుకొని మీరు సప్లై చేయొచ్చు. అట్లా.
దాంతోపాటు మార్కెట్ని మనమే సొంతంగా ఎలా క్రియేట్ చేయాలి?
మార్కెటింగ్ అంటే అండి, స్టార్టింగ్ మా సైడు ప్రాన్స్ కల్టివేషన్ చేసే ఫార్మర్స్కి అసలు స్పైరులినా అంటే ఏంటో తెలియదు.
తెలీదు.
సో నేనేంటంటే ఇలా ఫ్రీగా ఇచ్చాను అనమాట, మీరు వాడండి అన్న తర్వాత వాళ్ళు చూసి రిజల్ట్ నచ్చిన తర్వాత వాళ్ళు ఆబ్వియస్లీ మళ్ళీ మళ్ళీ ఆర్డర్ పెడుతున్నారు. అది ఎలా అంటే అప్పుడు నేనే క్రియేట్ చేసినట్టు నా సర్కిల్లో ఆర్డర్.
అవును, అంతే.
అలాగా మనమే క్రియేట్ చేసుకోవాలి, మనమే చూసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు హ్యూమన్స్కి, ఇప్పుడు నా ఫ్రెండ్స్కి అలా నేను సజెస్ట్ చేశాను కొంతమందికి హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి ఇలా వాడండి హెయిర్ ఫాల్ తగ్గుతుందని. సో వాళ్ళు వాడిన తర్వాత రిజల్ట్స్ కనిపించిన తర్వాత వాళ్ళు ఇంకొక నలుగురు సజెస్ట్ చేస్తారు. That is creating me own way అనమాట. సో అట్లా చేసుకోవచ్చు మార్కెటింగ్. గ్రీన్ బయో అండి.
గ్రీన్ బయో రిజిస్ట్రేషన్ ఏమైనా చేయించారా?
ఇంకా లేదు, రీసెంట్గానే స్టార్ట్ చేసాం. So we are planning to website launch, ఒక వెబ్సైట్ లాంచ్ చేస్తున్నాం, యాప్లో ఫ్రీ ఫర్దర్గా ఉంటుంది. ఇప్పుడు ఇనీషియల్గా నేమ్ చేసి నేమ్తో, ఇప్పుడు నేమ్ లేకుండా ఉన్న బ్రాండ్ని మార్కెట్లో రిలీజ్ చేసి అది ఎక్కువ కాలం సస్టైన్ అవ్వదు.
అవును.
So if you want to sustain longer period మీరు ఖచ్చితంగా ఒక బ్రాండ్ నేమ్తో వెళ్ళాలి. సో అందుకని మేము బ్రాండ్ క్రియేట్ చేసాం. ఇనీషియల్గా స్టార్ట్ చేసాం కాబట్టి ఇంకా ఫర్దర్గా మేము వెళ్తాం ముందు.
సో ప్యాకింగ్ ప్రెజెంట్ ఎలా చేస్తున్నారు, ఫ్యూచర్లో ఎలా చేయబోతున్నారు along with the brand?
So ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే we are మీకు ట్యాబ్లెట్స్ వస్తాయి కదా, సిల్వర్ ఫాయిల్స్, అది water proof, sun proof, heat proof ఉంటాయి. సో అలాంటి ప్యాకెట్స్లో మేము ప్యాక్ చేసి సీలింగ్ చేసి మేము స్టిక్కర్ వేసి పంపిస్తున్నాం. బట్ ఇనీషియల్గా ఏంటి అంటే టిన్స్ టైప్లో మేము ప్రొవైడ్ చేద్దాం అంటే next next further coming next time నుంచి మేము టిన్స్లో ప్యాక్ చేద్దాం.
With the brand.
టిన్స్ పైన మన బ్రాండింగ్ వస్తుంది అనమాట. ఇప్పుడు గులాబ్ జామ్ బాటిల్ ఎలా ఉంటుంది, లోపల గులాబ్ జామ్స్ ఉంటాయి, సేమ్ అలాగే పైన లోపల పౌడర్ ఉంటుంది, మనం బయట మన బ్రాండింగ్ ఉంటుంది.
అవును, గాట్ it.
అలా చేస్తామని అనుకుంటున్నాం.
సార్ దాంతోపాటు మీరు ఆల్రెడీ చెప్పారు మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం అని చెప్పి. ఇక్కడైతే డిమాండ్ ఉంది, ఫ్యూచర్లో మనం ఎక్స్పోర్ట్ కావాలన్నా చేయొచ్చు మేబీ. సో చేయాలంటే ప్రాసెస్ ఏంటి?
ఇప్పుడు ఒకటి మనకి ఫస్ట్ ఇప్పుడున్న నెసరీ ప్రకారం మనకి ఎక్స్పోర్ట్ చేయాల్సిన అవసరం, because ఇండియాలోనే అందరూ చేసుకున్నప్పుడు మనం బయట పంపి ఇక్కడ ఇక్కడే సప్లై చేస్తే సరిపోతుంది. సో లేదు ఇన్ కేస్ ఫర్దర్గా ఫ్యూచర్లో ఎక్స్పోర్ట్ చేయాలి అనుకుంటే మీరు ఏ ఎక్స్పోర్ట్ కంపెనీస్తో అయినా డీలప్ అవ్వచ్చు. వాళ్ళు వాళ్ళకి అక్కడ క్లయింట్స్ ఉంటారు, వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళకి ఎంత రిక్వైర్మెంట్ ఉంది ఆ ఎక్స్పోర్ట్ వాళ్ళే చెప్తారనమాట. సో మాకు ఇంత రిక్వైర్మెంట్ ఉంది, సో అట్లా మీరు ఎక్స్పోర్ట్ టైప్స్ అయ్యి వాళ్ళతో కూడా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు.
సో ఈ కోర్స్ అంతా చూసిన తర్వాత చాలామంది స్టార్ట్ చేద్దాం అనుకుంటారు. మేబీ వాళ్ళ యొక్క ల్యాండ్ విలేజ్లో ఉండొచ్చు, లేకపోతే రిమోట్ ఏరియాస్లో ఉండొచ్చు. సో వాళ్ళకంటూ ఒక ఫామ్ ఉంది, వాళ్ళ దగ్గర ఈ స్పిరులినా ఉందని చెప్పి పది మందికి తెలిసేటట్టు మార్కెటింగ్ ప్రమోషన్స్ ఎలా చేసుకోవాలి?
మా మార్కెటింగ్ అంటే అదేనండి, ఇప్పుడు మీ సైడ్ పౌల్ట్రీ ఫార్మ్స్ కానీ డైరీ ఫార్మ్స్ ఉంటే వాళ్ళకి ఫ్రీగానే ఇవ్వండి. వాళ్ళ రిజల్ట్స్, ఇప్పుడు నాకు రిజల్ట్స్ వచ్చిందనుకోండి, నేను వాడాను పౌడర్, నాకు రిజల్ట్స్ వచ్చిందంటే నేను ఇంకో నలుగురికి ఆటోమేటిక్గా తెలుస్తుంది. అలాగే మీకు గ్రో అవుతుంది మార్కెట్. సో మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. If you have a good product in your hand, మార్కెటే మా వాళ్ళే అంటే మార్కెటే మీ దగ్గరికి వస్తుంది. సో అట్లా మీరు ఫస్ట్ మార్కెట్స్ ఫ్రీగా ఇచ్చి అలా గ్రో చేసుకోవడానికి ట్రై చేయండి.
సో మీరు ఏం చెప్తున్నారంటే మీరు ఫ్రీగా ఇచ్చినట్లయితే వాళ్ళకి రిక్వైర్మెంట్ ఏంటో అర్థమవుతుంది. సో మౌత్ పబ్లిసిటీ జరుగుతుంది, దాంతోపాటు వాళ్ళే ఇవ్వండి ఇవ్వండి అని అడుగుతూ ఉంటారు అంటారు. అండ్ సోషల్ మీడియాని ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు ఈ వ్యాపారానికి?
మీరు ఇప్పుడు మీకు కావాలి అంటే దీని యొక్క యూసేజెస్ మీరు ఒక సపరేట్ వీడియోస్ తీసి మీ ఛానల్లో పెట్టుకుంటా, మీరు క్రియేట్ చేస్తే ఆ ఛానల్లో పెట్టుకో, ఆర్ సోషల్ మీడియాలో యాడ్స్ ఇవ్వండి, వెబ్సైట్ క్రియేట్ చేసుకోండి, ఇండియన్ మార్ట్ ఇలాంటి అలాంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో అమ్మండి. మీకంటూ ఒక లైసెన్స్ తీసుకొని ఫ్లిప్కార్ట్లో, అమెజాన్స్లో సేల్ చేయొచ్చు. Lot of lot of ways to market your product అలా ఉంటుందన్నమాట. చాలా ఆపర్చు ఆపర్చునిటీస్ ఉన్నాయి.
సో చూసారు కదా, ఈ స్పిరులినా ఫార్మింగ్కి సంబంధించిన పూర్తి సమాచారం మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ స్పిరులినా సాగుకు ఎంత పెట్టుబడి అవుతుంది, ప్రభుత్వ మద్దతు ఉంటుందా లేదా, ఎలాంటి వాతావరణం కావాలి, అసలు ఎలా సాగు చేయాలి, ఈ విషయాలన్నీ తెలుసుకున్నారు అని అనుకుంటున్నాను. సో ఇప్పుడు మీరు తెలుసుకున్నది కొంత మాత్రమేనండి. దీనికి కావాల్సిన పూర్తి సమాచారం ఇంకా చాలా ఉంది. ఈ సాగు చేయాలి అంటే ఈ నాలెడ్జ్ మాత్రమే సరిపోదు, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకుని తీరాల్సిందే. అది ఎలా అంటారా? Boss Wallah యాప్. ఇందులో స్పిరులినా సాగుకి సంబంధించిన పూర్తి సమాచారం ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అది కూడా పదకొండు మాడ్యూల్స్ రూపంలో. ఈ వీడియోలో భరత్ గారు మీకు స్పిరులినా ఫార్మింగ్ గురించి చెప్పారు కదా, సో ఇదే సమాచారం సేమ్ పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా మీకు Boss Wallah యాప్లో ఉంటుంది. ఈ స్పిరులినా ఫార్మింగ్ గురించిన పూర్తి సమాచారం తెలుసుకోవాలి అంటే మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని పూర్తి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇంకా బయోలో ఇస్తాను. అంతేకాదండి, ఈ Boss Wallah యాప్లో స్పిరులినా ఫార్మింగ్ గురించి మాత్రమే కాదు, వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్ ఇలా చాలా రకాల ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉంటాయి. అక్కడ ఎవరైతే అనుభవజ్ఞులైన రైతులు, వ్యాపారవేత్తలు, పర్సనల్ ఫైనాన్స్కి సంబంధించి నాలెడ్జ్ను కలిగిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మీకు ప్రతిదీ వీడియో రూపంలో ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అది ఫుల్ కోర్స్ రూపంలో ఉంటుంది. ఈ యాప్లో నాకు నచ్చిన, మీ అందరికీ నచ్చబోయే ఒక మంచి బెస్ట్ ఫీచర్ ఉంది, అదే ఎక్స్పర్ట్ కనెక్ట్ అనే ఆప్షన్. ఈ ఫీచర్తో మీరు కోర్స్ మొత్తం చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్ ఉంటే వీడియో కాల్ రూపంలో సదరు మెంటార్తో కనెక్ట్ అయ్యి మీకు వచ్చిన ప్రతి చిన్న డౌట్ని కూడా క్లియర్ చేసుకోవచ్చు. సో అర్థమైంది కదా, ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్కి సంబంధించి మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే Boss Wallah యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. లింక్ బయోలో ఇంకా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ధన్యవాదాలు.
Boss Wallah, be the boss.